లోక్సభ ఎన్నికల తర్వాత తెలంగాణ, కర్ణాటకలో రాజకీయ సమీకరణాలు మారతాయా? బీజేపీ మూడోసారి అధికారంలోకి వస్తే కాంగ్రెస్ ప్రభుత్వాలకు ముప్పు తప్పదా? తెలంగాణలో బీజేపీ, బీఆర్ఎస్ కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తాయా? ఆ రెండు పార్టీలు లోక్సభ ఎన్నికలకు ముందే కలుస్తాయా? తరువాత కలుస్తాయా? బీజేపీతో కలువకపోతే మనుగడ లేదని బీఆర్ఎస్ నేతలు భావిస్తున్నారా? ఇప్పుడు తెలంగాణలో దీనిపైనే హాట్ హాట్ డిస్కషన్ నడుస్తోంది. తెలంగాణలో 10 ఏళ్లు పాలించిన బీఆర్ఎస్ ఇప్పుడు పుట్టెడు కష్టాల్లో ఉంది. రాష్ట్రంలోని ప్రాజెక్టుల్లో వేల కోట్ల రూపాయల్లో జరిగిన అవినీతి బయటపడుతోంది. గొర్రెల పథకం, డబుల్ బెడ్రూమ్ ఇళ్లు, ఇలా కేసీఆర్ హయాంలో ఏ పథకం ముట్టుకున్నా అడుగడుగునా అవినీతే కనిపిస్తోంది. దాంతో కేసీఆర్ అండ్ కోను జైలుకు పంపేదాకా సీఎం రేవంత్ రెడ్డికి నిద్ర పట్టడం లేదు. కాకపోతే లోక్సభ ఎన్నికల దాకా ఓపిక పడుతున్నారని అంటున్నారు. తనను కేసీఆర్ ఎలా జైలుకు పంపారో అదే పరిస్థితి ఆయనకు తీసుకురావాలని రేవంత్ భావిస్తున్నారు. అయితే కాంగ్రెస్ సర్కారు వచ్చి 2 నెలలైనా కాలేదు. ఇప్పుడే అరెస్టులంటే రాజకీయ కక్ష సాధింపు చర్యలని జనం అనుకునే ప్రమాదముందని ఆలోచిస్తున్నారట. కానీ కేసీఆర్ హయాంలో జరిగిన అవినీతి అక్రమాలే ఆయన్ను జైలుకు పంపేలా ఉన్నాయి. అయితే రాబోయే రోజులను ఊహించుకుని బీఆర్ఎస్ నేతలు భయంతో వణికిపోతున్నారు. అందుకే ఈ లోక్సభ ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకుంటే కేంద్రంలో అండ ఉంటుందని భావిస్తున్నారు. ఇదే విషయంపై బీఆర్ఎస్ సీనియర్ల మధ్య హాట్ డిస్కషన్ నడుస్తోందట. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలంగాణ రాజకీయాలే కాదు, దేశ రాజకీయాలు కూడా మారిపోతున్నాయి. ఇప్పటి వరకు ఉప్పు నిప్పులా ఉన్న బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు మిత్రపక్షాలుగా మారనున్నాయనే టాక్ బలంగా వినిపిస్తోంది. బీజేపీతో పొత్తు కోసం బీఆర్ఎస్ అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కమలం పార్టీతో గులాబీ దళపతి జట్టు కట్టేందుకు సిద్ధమయ్యారట. ఈ పొత్తుల వ్యవహారంపై ఢిల్లీ స్థాయిలో చర్చలు జరుగుతున్నాయట. ఇదే విషయమై పార్టీ నేతలకు కేసీఆర్ ఇప్పటికే ఇండికేషన్ ఇచ్చేశారట. ఇటీవల జరిగిన పార్టీ కీలక నేతల సమావేశంలోనూ పొత్తుల అంశాన్ని కేసీఆర్ ప్రస్తావించారట. విశ్వసనీయ సమాచారం ప్రకారం బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఎలా ఉంటుందా అని పార్టీ నేతల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు గులాబీ బాస్. అయితే పార్టీ నేతలు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారట. మైనార్టీ ఓట్లు చేజారిపోతాయని కేసీఆర్ సైతం ఆందోళన వ్యక్తం చేశారని పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. ఈ క్రమంలోనే బీజేపీ బీఆర్ఎస్ పొత్తుపై అసెంబ్లీ లాబీల్లో జోరుగా చర్చ జరుగుతోంది. బీజేపీతో పొత్తు ఉంటుందేమోనని మెజార్టీ ఎమ్మెల్యేలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరికొద్ది రోజుల్లోనే బీజేపీ బీఆర్ఎస్ పొత్తుపై క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు ఇప్పటికే బీజేపీ కీలక నేత బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు చర్చకు దారితీశాయి. తాజాగా మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. మీడియా ప్రతినిధులతో చిట్చాట్లో మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి ఆసక్తికర కమెంట్స్ చేశారు. బీజేపీతో పొత్తు, మల్కాజ్గిరి టికెట్ అంశంపై ఆయన ఓపెన్ అయిపోయారు. బీజేపీతో బీఆర్ఎస్ పొత్తు ఉంటే మా ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని బండి సంజయ్ ఎందుకు మాట్లాడతారని మల్లారెడ్డి ప్రశ్నించారు. బండి సంజయ్తో అయ్యేది లేదు, పొయ్యేది లేదన్నారు మల్లారెడ్డి. మల్కాజ్గిరి టికెట్ భద్రంగా ఉందన్న ఆయన బీజేపీతో బీఆర్ఎస్ పొత్తు ఉన్నా మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం మాదే అని తేల్చి చెప్పారు.